ఈరోజు నేను సూటిగా ఏదైతే బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నాడో రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించడానికి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అధికారం లేదు బండి సంజయ్ గారికి. బండి సంజయ్ గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ నిధుల కోసమైనా కానీ, విభజన చట్టంలోని హామీల గురించి కానీ, అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ కానీ, ఐటీఆర్ ప్రాజెక్ట్ గురించి కానీ, కాజీపేట ఫో కోచ్ ఫ్యాక్టరీ గురించి కానీ ఏనాడు కూడా మీరు కనీసం కేంద్ర ప్రధానమంత్రి దగ్గరకు పోయి ఇవి కావాలి మా రాష్ట్రానికి అన్న దాఖలాలు చూపియండి. ఒకవేళ అవే దాఖలాలు చూపిస్తే నేను ఆర్ట్స్ కాలేజ్ కాడికి వచ్చి ముక్కు నేలకు రాస్తా. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు ప్రజా పరిపాలన జరుపుతుంటే మీరు విచిత్రమైన అదే మీరు మానసిక రోగిలాగా ఇలా మాట్లాడడం తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారన్న సంగతి సందర్భంగా మనం చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీలే, అదేవిధంగా ఎల్బీ స్టేడియం సాక్షిగా ఏ డిసెంబర్ ఏడు తారీఖు నాడైతే ప్రజాపాలన మొదలైందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర Congress పార్టీది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు. అదేవిధంగా టీఎస్పీసీని ప్రక్షాళన చేసినాం. పదమూడు సంవత్సరాలుగా ఈ గ్రూప్ వన్ నోటి నోటిఫికేషన్కు విద్యార్థులు నోచుకోకపోతే పది నెలలలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించి ఫలితాలను కూడా ప్రకటించిన సంగతి బండి సంజయ్ నువ్వు మర్చిపోయినవా, నువ్వు రాష్ట్రంలో ఉన్నావా, ఇంకా వేరే దేశాల్లో అని సందర్భంగా అడుగుతా ఉన్నా. నీకు చిత్తశుద్ధి ఉంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన మన వాటా మేము రూపాయి కడుతున్నాం ఇక్కడ నుంచి ట్యాక్స్ కేంద్ర ప్రభుత్వానికి, మాకు ఇచ్చేది ఎంత, దాని మీద కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేవని నువ్వు అడుగుతా ఉన్నాను. నువ్వు తెలంగాణ బిడ్డవా లేక పాకిస్తాన్లో ఉన్న బిడ్డవా? అందుకొరకే ఇప్పటికైనా బండి సంజయ్ నువ్వు ఇట్లాంటి విమర్శలు మానుకొని ప్రజాపాలనలో భాగస్వాములు కావాలని గౌరవ ముఖ్యమంత్రి ఎన్నో సందర్భాలలో కూడా ప్రతిపక్ష నాయకులందరూ కూడా విలువైన సూచనలు సలహాలు ఇవ్వాలని ఎన్నో సందర్భాలు చెప్తే మీరు స్థానికంగా రాజకీయం చేయడానికి మీరు సంసిద్ధమయ్యారు. గతంలో టీఆర్ఎస్తో జట్టు కట్టింది ఎవరు? ఏ మీరు కాదా? గతంలోని నరేంద్ర మోడీ గారి ప్రతి అంశంలోనూ అధ్యక్ష ఎన్నికల్లోని, ఉపాధ్యక్ష ఎన్నికల్లోని, అదేవిధంగా జిఎస్టీలోని నల్ల చట్టాల నల్ల చట్టాల ద్వారా, అదేవిధంగా మన డిమానిటేషన్లో అన్ని విధాలుగా మీరు ఆ రోజు కేసీఆర్ సపోర్ట్ చేసి, అదేవిధంగా కేసీఆర్ గారు కూడా కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ చేసి దొంగలు దొంగలు గట్లు వంచుకునే రీతిగా ఆ రోజు వ్యవహరించిన తీరు తెలంగాణ సభ్య సమాజం ఈరోజు మిమ్మల్ని నిలదీస్తున్న సంగతి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇప్పటికైనా మించిపోలేదు. ప్రజా రంజక పాలన చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా congress party ప్రభుత్వం ఈ రోజు కులగణన చేపట్టి నా బీసీ సోదరులందరినీ కూడా ఇలా ఒక్క తాటిపై తీసుకొచ్చి, మాకు గతంలో ఒక పర్సంటేజ్ లేకుండే, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వాడు ఏదో సూచన ప్రయోగం చేసిన పర్సంటేజ్ అనుకున్నాం, కానీ ఇలా శాస్త్రీయతోటి సైంటిఫిక్ తోటి ఎలా కులగణన చేయించి దాన్ని శాసనసభలో పెట్టిన గొప్ప బీసీ బంధువు ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పకదు. అలాంటిది గతంలో సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది, మీ దేశంలో జనగణన చేపట్టి అందులో కులగణన చేపట్టాలంటే గత ప్రభుత్వము ఏదైతే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మాది దద్దమ్మ ప్రభుత్వము, మేము చేపట్టలేమని గౌరవ సుప్రీంకోర్టుకు అఫిడవిట్లు దాగేసిన దరిద్ర ప్రభుత్వంలో మీరు సభ్యులుగా ఉన్నారు. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా దేశవ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఆదర్శంగా తీసుకొని ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకొని జనగణన చేపట్టి అందులో కులగణన చేపడతా ఉన్నారంటే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీలందరూ కూడా ఇలా ప్రశంసల జల్లులు కురిపిస్తుంటే చూసి ఓర్వలేని తనంతో మీరు చేస్తున్న రాజకీయ వ్యభిచారం, రాజకీయ ప్రకటనలు ఇవి సరిగావని సందర్భంగా మనం చేస్తున్నాం.
అదేవిధంగా బండి సంజయ్ ఏమంటున్నారంటే బి బీఆర్ఎస్తో congress కలిసింది అని చెప్పేసి బండి సంజయ్ మాట్లాడుతూ ఉన్నారు. సో ఇది ఎంతవరకు నిజమంటారు?
మేము గతంలో మా గౌరవ ముఖ్యమంత్రి పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా ఒక మాట చెప్పినాం, కేసీఆర్ గారు నీడను మా జెండా మీదనే పడనీయము, కేసీఆర్ గారు నీడనే మా జెండా మీద పడనీయమన్నప్పుడు ఇక కలిసిపోవడం అనేది సమస్య లేదు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మాకు ప్రతిపక్షం ఏదైతే ఉందంటో అది భారతీయ మన టిఆర్ఎస్ ప్రభుత్వం. దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మాకు రాజకీయ ప్రత్యర్థి భారతీయ జనతా పార్టీ అన్న సంగతి సందర్భంగా నేను మనవి చేస్తాను. ఏ రకంగా ఈ రెండు పార్టీలతోని సమాంతర దూరంగా ఉండడానికే మేము ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో సందర్భాలు చెప్పారు, కేంద్రంలో మాకు ప్రత్యర్థి ఎవరంటే భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో ప్రత్యర్థి అంటే ఇక్కడ bjp నామ రూపాలు లేకుండా పోయింది, మూలాలే లేవు కనుక గతంలో నూట నాలుగు స్థానాల్లో డిపాజిట్ పోయింది కనుక ఇక్కడ భారతీయ జనతా పార్టీ మనుగడనే లేదు కనుక ఇలా ప్రతిపక్ష హోదా ఉన్న భారతీయ మన బీజే టిఆర్ఎస్ పార్టీ మాకు ప్రతిపక్షం.
ముఖ్యంగా ఇప్పుడు అంటే బండి సంజయ్ అనే కాకుండా ఇతర పార్టీ వాళ్ళు కూడా ఆరు గ్యారంటీలు ఇస్తాను, అమలు ఇంకా చేయలేదని చెప్పేసి కేవలం ఆరు గంట ఆరు గ్యారంటీల మీదే మాట్లాడుతూ ఉన్నారు.
ఇప్పుడు
అదేవిధంగా కేటీఆర్ కూడా ప్రశ్నిస్తూ ఉన్నాడు, రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని చెప్పేసి.
ఇప్పుడు ఎందుకు రాజీనామా చేయాలి? మీరు నీళ్లు నీళ్లు నిధులు నియామకాల మీద ఆ రోజు ఉధృతంగా సాగిన ఉద్యమ పోరాటంలో మీరు లబ్ధి చేకూర్చిర్రు, మీరు లబ్ధి చేకూర్చుకున్నారు, రాజకీయంగా పబ్బం గడుపుకున్నారు, అదేవిధంగా కోట్ల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. ఆ ట్యాగ్ లైన్ని తుంగలో తొక్కిన దరిద్రులు మీరు. కానీ ఆ ట్యాగ్ లైన్ లైవ్లో పెట్టిన ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి గారు. ఇలా ఉద్యోగాలు ఇచ్చినాం, నీళ్లు తీసుకొస్తున్నాం, నియామకాలు చేపట్టినాం, మన నిధులు మనకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరి అన్ని జిల్లాలకు ఇలా నిధులు తరలిస్తా ఉన్నాము. కనుక వాళ్ళు పిచ్చి పట్టిన కుక్కలు లేక తిరుగుతుర్రు. అందుకొరకే వాళ్ళ మాటలు నమ్మడం లేదు ఎవరు ప్రజలు కూడా. అందుకొరకే మన కొడంగల్ పోయి ఏదోదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ప్రజలందరూ కూడా తిరగబడితే తిరిగి రిటర్న్ హైదరాబాద్ వచ్చిన సంగతి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు ఏ నిధుల కోసం అయితే, ఏ నిధుల నీళ్ల కోసం అయితే గతంలో శ్రీమతి సోనియా గాంధీ గారు పదహారు వేల కోట్ల ధనిక రాష్ట్రానికి ఇస్తే ఏడు లక్షల అప్పుగా తీర్చిదిద్దిన ఘనత గత ప్రభుత్వాన్ని. దీని మీద మాట్లాడదామంటే నేను బహిరంగ చర్చకు సిద్ధము. మా ముఖ్యమంత్రి, మా పిసిసి అధ్యక్షుడు, అవసరం నా స్థాయి నాయకుడు ఆర్ట్స్ కాలేజ్ కాడుకో కోటి చౌరస్తా కాడుకోవచ్చో బహిరంగ సభకు రాండి, మీరు టైం ప్రకటించిర్రి. నేను వేసే ప్రశ్నలకు సమాధానం చెప్తే నేను అక్కడనే ముక్కు నేలకు రాసిపోతా. నేను అడిగిన ప్రశ్నకు మీరు సమాధానం చెప్తే సిరిసిల్ల శాసనసభ్యునిగా మీరు రాజీనామా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఈరోజు నేను సూటిగా ఏదైతే బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నాడో రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శించడానికి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి అధికారం లేదు బండి సంజయ్ గారికి. బండి సంజయ్ గారు, మీకు దమ్ము ధైర్యం ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ నిధుల కోసమైనా కానీ, విభజన చట్టంలోని హామీల గురించి కానీ, అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ కానీ, ఐటీఆర్ ప్రాజెక్ట్ గురించి కానీ, కాజీపేట ఫో కోచ్ ఫ్యాక్టరీ గురించి కానీ ఏనాడు కూడా మీరు కనీసం కేంద్ర ప్రధానమంత్రి దగ్గరకు పోయి ఇవి కావాలి మా రాష్ట్రానికి అన్న దాఖలాలు చూపియండి. ఒకవేళ అవే దాఖలాలు చూపిస్తే నేను ఆర్ట్స్ కాలేజ్ కాడికి వచ్చి ముక్కు నేలకు రాస్తా. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి లక్ష్యంగా ఈరోజు ప్రజా పరిపాలన జరుపుతుంటే మీరు విచిత్రమైన అదే మీరు మానసిక రోగిలాగా ఇలా మాట్లాడడం తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారన్న సంగతి సందర్భంగా మనవి చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరు గ్యారంటీలే, అదేవిధంగా ఎల్బీ స్టేడియం సాక్షిగా ఏ డిసెంబర్ ఏడు తారీఖు నాడైతే ప్రజాపాలన మొదలైందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర.